ఒక మనసు శరీర సంబంధమైనది, రెండో మనసు ఆత్మ సంబంధమైనది. రెండింటిని మిక్స్ చేస్తూ ఉంటాడు, కుదరదంటది. పరలోకం కావాలా? భూమి మీద పని పూర్తి చేయటానికి నీకు తిండి లోటు ఉండదు, నీరు లోటు ఉండదు, నీకు ఆరోగ్యం లోటు ఉండదు, నీకు అవసరమైనంతగా ఏదైనా లోటు ఉండదు నీకు. ఎందుకు? పరలోకంలో నువ్వు బతకాలని క్రీస్తు వలె కోరుకున్నావు కాబట్టి. భూమి మీద ఆయుష్కాలం అంతా దేవునికి సేవ చేయటానికి నువ్వు ఉద్యోగంలో ఉన్నావు కాబట్టి నీకు ఏ లోటు ఉండదు. పనివాడు జీతమునకు పాత్రుడే. అయితే సందేహించే విషయం ఎలా ఉంటుందంటే రెండు మనసులు, అవునా కాదా విన్న తర్వాత ఇంకోళ్ళని అడుగుతూ ఉంటారు. మళ్ళీ బైబిల్లో తలదించి బైబిల్లో వాక్యం విన్న తర్వాత మీరు మళ్ళీ ఇంకోళ్ళతో వినని వాళ్ళతో అడగటం ఏంటి? అది సందేహం. అది రెండు రకాల మనస్సు. అది కాదు, బైబిల్ని నేర్చుకోవాలి, వినుట ద్వారా విశ్వాసం పొందాలి.